ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఏఎంసీ చైర్మన్గా Janasena పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ నియమితులయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏఎంసీ చైర్మన్ల జాబితాను ప్రకటించింది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన Janasena పార్టీకి నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ పదవిని కేటాయించడంతో Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు పోలేరమ్మ గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ చైర్మన్ గా నన్ను ఎన్నుకోవడం నాకెంతో సంతోషకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నాకు ఇచ్చినటువంటి ఈ పదవికి ఒక వన్నె తీసుకొస్తూ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నిర్వహిస్తూ రైతులకు ఎప్పుడు అండగా ఉండి ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటూ రైతు సమస్యలను తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తానని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ పదవిని Janasena పార్టీ కేటాయించినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన కూటమి నాయకులు, కార్యకర్తలు, మా జన సైనికులు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా వెన్నంటే ఉండి 2019 ఎన్నికల నాటి నుంచి ఇప్పటి వరకు నా వెన్నంటే ఉండి Janasena పార్టీ జెండాను మోస్తూ Janasena పార్టీని స్థాయికి తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా.
ఉయ్యాల ప్రవీణ్ Janasena పార్టీ ఆవిర్భావం నుండి ఆ పార్టీలో కొనసాగుతూ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. 2024లో జరిగిన ఎన్నికల్లో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీని గెలుపు కోసం కృషి చేశారు. ఆయన సేవలను గుర్తించిన పార్టీ అధిష్టానం నాయుడుపేట ఏఎంసీ చైర్మన్గా నియమించింది.